సో నాని, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాని.
శైలేష్ గారు.
ఇందులో ఒక పర్టికులర్ సీన్లోని ఆ విస్కీ తాగి ఆ ష్రగ్ చేసే కనబడుతుంది కదా, either whisky or something.
విస్కీని ఎవరు చెప్పారు మీకు? కలర్ పెట్టా.
So ఆ ష్రగ్ చేసే ఎమోషన్ ఉంటుంది కదా, అంటే I mean అది ఎవరి ఇది అంటే లైక్ ఆ టైప్లో చేయాలి అని.
మా ఎంటైర్ క్లైమాక్స్ పోర్షన్ కి స్టంట్ లీ విటేకర్ అని, ఆయన బాహుబలి చేశారు, విశ్వరూపం చేశారు, చాలా అండ్ చాలా హాలీవుడ్ ఫిల్మ్స్ చేశారు ఆయన. ఆయన్ని ఒక 2.5 నెలలు ఇక్కడ మేము కూర్చోబెట్టి తీసుకొచ్చేసి ఆయనతో మొత్తం స్టోరీ బోర్డింగ్లు, ప్లాన్లు, ప్రతిరోజు సాయంత్రం కూడా నేను, శైలేష్, ఎప్పుడు శైలేష్ అయితే ఇక ఆల్మోస్ట్ వాళ్ళిద్దరూ కాపురం చేశారు. సో అవన్నీ కాన్స్టెంట్గా వాళ్ళ డిస్కషన్లో, వాళ్ళ ప్రాసెస్లో ఆల్మోస్ట్ అంటే ఎంత ప్రొఫెషనల్ అంటే లీ అన్నవాడు, మీరు ఇప్పుడు చూస్తున్న యాక్షన్ అంతా మేము షూట్ చేయకముందే ఆ యాక్షన్ అంతా మాకు చాలా ప్రాపర్గా ఎడిట్తో, చిన్న ఒక రఫ్ సీజీతో, తన అసిస్టెంట్స్తో every small detail was meticulously planned. And ఇలాంటి యాక్చువల్లీ మీరు సినిమా చూసినప్పుడు అలాంటి యాక్షన్ ఎపిసోడ్ ఇది ఎంతకాలం తీసుంటారా బాబా అని అనిపిస్తుంది. But because of Lee and because of వీళ్ళందరికీ ఉన్న సాను సార్ కానీ, శైలేష్ కానీ, లీ కానీ, ముగ్గురు బ్రహ్మాండమైన ఒక టీముగా తయారయ్యారు. సో వాళ్ళు ముగ్గురు క్రాక్ చేసిన ఒక ఇలాంటివి చాలా ఉన్నాయి పర్టికులర్ that ఎపిసోడ్లో. అందులో ఒకటి ట్రైలర్కి వాడాం బేసిక్గా.
అంటే is it like universe, like అంటే హిట్ యూనివర్స్ లాగా ముందు ఉన్న రెండు పార్ట్స్లోని కాస్ట్ అండ్ ఇది కూడా ఉంటుందా లేకపోతే?
చాలా క్యారెక్టర్స్ ఇందులో కూడా ఉంటాయండి. బట్ దీని grammar I feel is very different from 1 and 2. అది మీకు అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. I think trailer.